హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను Kamisheetty sravani మాట్లాడుతున్నా. నేను ఈరోజు చేసిన ఒక ఐటెం చపాతీ. ఇది ఇక్కడ కొంతమందికి తెలియదని నేను అనుకుంటున్నా. ఇది నేను మా ఫ్రెండ్ ఒక అమ్మాయి చెప్పింది, ఇలా చేయాలి అని నేర్పించింది. నేను పంజాబ్ పఠాన్కోట్లో ఉన్నప్పుడు యూకే అమ్మ నాకు ఇది చూపెట్టింది. నేను ట్రై చేశాను అప్పుడు చాలాసార్లు. కాకపోతే ఇది మీతోటి షేర్ చేసుకుందామని నేను ఇది మీకు అప్లోడ్ చేస్తున్నా. మెయిన్గా దీంట్లో వేయాల్సింది గోధుమ రవ్వ, గోధుమ పిండి, ఉల్లికాడలు సన్నగా తురిమి వేయాలి. అంటే నా దగ్గర లేకుండే. మెయిన్ గోధుమ రవ్వ, ఉల్లికాడలు మిక్సీకి పట్టి, ఇవన్నీ మిక్సీకి పట్టి వేస్తారండి దాంట్లో పేస్టు బాగుంటుంది. ఒక ఉల్లికాడలు ఒకటి నా దగ్గర లేకుండే. ఇది ఇవన్నీ నేను చూపించిన విధంగా అవన్నీ వేసేసి పచ్చిమిర్చి పేస్టు, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు ఇవన్నీ దాంట్లో రవ్వ, గోధుమ పిండి ఇవన్నీ కలిపి వాటర్ తోటి కలిపి కమ్సే కమ్ ఒక 15 మినిట్స్ అది నానాలి. నానిన తర్వాతకి దాన్ని బాగా దాన్ని కలపాలి. కలిపిన తర్వాతకి దాన్ని ఉండల్లాగా చేసుకొని చపాతీ పిండిలాగా కలిపి చేసుకోవాలి. చపాతీ లాగా చేసేయాలి. కాకపోతే దీనికి పిండి వేయొద్దు. భక్షాలకు వేస్తాం కదా కవరు, ఆ కవర్ తోటి మనం దీన్ని చేయాలి. మనం పిండి వేసే ఈ చపాతీ అనేది తొందరగా మాడిపోద్ది. మళ్ళీ తొందరగా మాడిద్ది, ఇంకొకటి టేస్టీగా ఉండదు, అది బ్లాక్ అవుద్ది. చాలా టేస్టీ కూడా ఉంటుంది. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. మా ఫ్రెండ్ నేర్పించింది, యూకే ఆమె కూడా నా సబ్స్క్రైబరే. కాకపోతే పెంక మీద ఆయిల్ అస్సలు వేయకూడదు. ఎందుకు అంటే మళ్ళీ అదే ఆయిల్ ఫుడ్ అవుద్ది. అందుకనే నార్మల్గా చపాతీ లాగానే చేసుకోవాలి. చాలా టేస్ట్ ఉంటుందండి. మెయిన్గా ఆ పిండి కలిపి మనం పెడతాం కదా, 15 మినిట్స్ ఎబోనే నానాలి. లేకపోతే ఆ రవ్వ స్మూత్గా చపాతీ రాదండి, బర్సు బర్సుగా వస్తుంది. ఇలా నానిన తర్వాతకి చపాతీ అనేది తర్వాతకి మంచిగా స్మూత్గా ఉంటుంది, టేస్టీ మాత్రం భలే ఉంటుందండి. కానీ ఇందులో ఉల్లి కాడల ఉంటుంది కదా, అది పేస్ట్ చేసుకొని వేస్తే అది ఇంకా టేస్ట్ ఉంటుంది. కాకపోతే అది నాకు దొరకలేదు, అది ఒక్కటే దీంట్లో మిస్. చాలా టేస్ట్ ఉందండి, మీరు ఒకసారి ట్రై చేయండి. ఆయిల్ మాత్రం పొరపాటున కూడా ఇవ్వద్దు ప్లీజ్. ఆయిల్ వేస్తే అది చపాతీ అనరు, మళ్ళీ ఆయిల్ పొరాటా లాగా అయిపోద్ది. ఇట్లా తింటే బాగుంటుందని నేను అనుకుంటున్నా. బాగుందండి, ఒకసారి ట్రై చేయండి.
చపాతి వీలైనంత వరకు పల్చగా చేసుకుంటేనే బాగుంటుంది. మందం చేస్తే ఎందుకంటే రవ్వ వేసినాం కదా, అది అనేది స్మూత్గా రాదు. చాలా పల్చగా చేయాలి, చాలా టేస్టీగా ఉంటుంది. దీనికి కాంబినేషన్ ఏంటిదంటే కర్డ్తో మస్తు ఉంటుందండి. కర్డ్ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. కర్డ్తో తినాలండి దీన్ని. మార్చిన కారం కర్డ్ వేసుకొని తినాలి దీని కాంబినేషను. నాకు ఇది మా ఫ్రెండ్ ఉత్తరాఖండ్ అమ్మాయి చెప్పింది. నాకు అప్పుడు లాంగ్వేజ్ ప్రాబ్లం ఉండి ఈ ఐటమ్స్ అన్నీ చూపెట్టి మరి ఇలా చేయాలని నాకు చూపెట్టింది. నేను అప్పుడు చాలాసార్లు చేశాను. మళ్ళీ ఇంకా ఒకసారి చేద్దాం మీకు చూపెట్టాలి అన్నట్టు, అందుకని నేను ఇది ఇంకొకసారి చేయడం జరిగింది. ప్లీజ్ అండి, చూసిన వాళ్ళందరికీ like please please one more. చెప్దాం అనుకున్నా మర్చిపోతున్నా మాటి మాటికి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you. నేను ప్రతి వీడియోలో వాళ్ళకి ఎందుకు thanks చెప్తున్నా అంటే నా సబ్స్క్రైబర్లు కాబట్టి. ప్లీజ్ చేసుకున్న వాళ్ళు ప్లీజ్ చేసుకోండి. లైక్ మాత్రం please one more please. Thanks అండి చూసే వాళ్ళందరికీ. నా ఛానల్ని మరీ మరీ సెర్చ్ చేసి చూస్తున్నారంట. Thank you so much అండి. అసలు అట్లా సెర్చ్ చేసే బదులు నన్ను ఏమంటారు సబ్స్క్రైబ్ చేసుకొని చూడొచ్చు కదా. నేను గోకరకాయ ఎగ్గుతోటి చేశానండి కర్రీ. దానికి అది అలా వేసి చేశాను, బాగుందండి. మా పాప నెయ్యి వేసుకొని తినది, ఇంకా టేస్టీగా ఉందన్నది చపాతీ మీద. Thank you so much, bye.